Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంత అయితే జరుగుతుంది. సో ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల డిస్టిక్ ఐజ మండలం. ఇక్కడ ప్రతి గురువారం సంత అయితే జరుగుతుంది. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, ఎద్దులు అయితే ఉన్నాయి. మరి వాటి వివరాలు అయితే కనుక్కుందాం. అలాగే చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ సంత వచ్చేసి early morning five to afternoon twelve or one దాకా అయితే జరుగుతుంది. మరి ఇక్కడ చూసుకున్నట్టయితే కోడలు అయితే భారీగానే ఉన్నాయి. భారీ సైజు మీద అయితే ఉండడం జరిగింది. సో మరి మరి వీటి వివరాలు అయితే కనుక్కుందాం. ఏం చెప్తావనా?
మూడు లక్షల ఇరవై వేలు చెప్పినాను.
మూడు లక్షల ఇరవై వేలు. పనులు వేసినాయా?
ఒకటి నాలుగు ఉంది, ఒకటి ఆరు ఉంది.
ఒకటి నాలుగు, ఒకటి ఆరు ఉందా?
మూడు లక్షల ఇరవై వేలు.
ఒకటి నాలుగు, ఒకటి ఆరు ఉందా?
ఆరు ఉంది.
అన్నీ పనికి గ్యారంటీ?
పదిహేను గ్యారంటీ.
అన్ని పనికి గ్యారంటీ. పొడిస్తే ఏమన్నా?
ఏ ఎవరినేమనేది.
పొడిచేది లేదు, ఏం లేదు.
ఆహా.
ఎంత సైజు ఎంత ఉంటుంది? యాభై ఉంటుందా? అరవై?
ఒకటి నలభై తొమ్మిది ఉంటుంది, ఒకటి యాభై.
రెండు యాభై దగ్గర ఉంటాయిలే. అంటే రైతులా వ్యాపారస్తులేనా?
వ్యాపారస్తులు.
వ్యాపారస్తులు. నెంబర్ చెప్తావానా?
చెప్పు.
చెప్పానా?
రెండు తొమ్మిదిలు ఒకటి రెండు రెండు ఐదు సున్నా రెండు మూడు సున్నా.
రెండు తొమ్మిదిలు ఒకటి రెండు రెండు ఐదు సున్నా రెండు మూడు సున్నా. ఏం పేరానా?
భూపతి.
భూపతి. ఎవరు? మల్లకల్ అంటే కదా. మరి చూసిన ఫ్రెండ్స్, అయితే మూడు లక్షల పైన అయితే చెప్పడం జరిగింది. సో బేరం చేస్తే ఏదైనా తగ్గొచ్చు, తగ్గుతారు.
మూడు.
అలాగే ఇవైతే ఒకటి నాలుగు ఒకటి ఆరు రూపాయలు వేసిందంట. మరి ఎద్దులు అయితే బాగున్నాయి. సో అతని వివరాలు అయితే వీడియోలో ఉన్నాయి. కావాలంటే అతనికి అయితే కాల్ చేయండి. ఎవరికైనా కావాలనుకుంటే. వాళ్ళైతే వ్యాపారస్తులే. సో వాళ్ళ దగ్గర అయితే ఉంటాయి. సో వాళ్ళ ఇంటి దగ్గర భారీ సైజు ఎద్దులు కూడా ఉన్నాయంట, కేటగిరీవి. సో ఎవరికైనా కావాలనుకుంటే అతని నెంబర్కి అయితే కాల్ చేయండి. అతని ఊరు వచ్చేసి మల్దకల్ మండలం. సో పేరు అతని పేరు అయితే భూపతి. మరి ఇవి ఇవైతే ప్రస్తుతం మూడు లక్షలు అయితే చెప్తున్నాడు. సో ఇవి మూడు లక్షలకి వర్త్ అవుతుందా లేదా అనేది అయితే కామెంట్ కామెంట్లో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. సో వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. మన వీడియోస్ అయితే నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం జరుగుతుంది.
Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంత అయితే జరుగుతుంది. అలాగే ఇక్కడ ఇది వచ్చేసి ఐజ సంత.
చెప్తాను, అది లేదు.
ఇది జోగులాంబ గద్వాల్ డిస్టిక్ ఐజ మండలం. ఇక్కడ ప్రతి గురువారం సంత అయితే జరుగుతుంది. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, మన సబ్స్క్రైబర్ అయితే మన సబ్స్క్రైబర్ అయితే ఇక్కడ ఎద్దులు అయితే తీసుకోవడం జరిగింది. అలాగే వాటి డీటెయిల్స్ అయితే కనుక్కుందాం. మరి అతనైతే కాల్ మాట్లాడుతున్నాడు, కొంచెం వెయిట్ చేయండి, అడుగుదాం. చూస్తున్నారు, కోడలు అయితే బాగున్నాయి. ఎట్లానా, ఎంతకు తీసుకుంటారు?
లక్ష యాభై.
లక్ష యాభై. యావరు?
రేమట.
రామట. పండ్లు వేసినాయంటారా అన్ని?
ఇది పనులు లేదు, రెండు పళ్ళు ఉంది.
ఇది పండ్లు వేసలేదు, అది రెండు పళ్ళు వేసింది. బాగా గిడంగిడం ఏమైనా పోతాయని అడుగుతారే?
బాగోతాయి.
బండి పని మొత్తం గ్యారెంటీ అని చెప్పినారా?
గ్యారంటీ.
అన్నీ కనుక్కున్నావా?
అవా.
ఏమైనా తన్నేది?
ఏం లేదు.
ఇప్పుడంటే రామడికి వేసుకోవాలా ఇవి?
రేమట.
ఏమిటికి ఇవి?
గడానికి సేద్యానికి.
సేద్యానికేనా? సేద్యానికే.
సేద్యానికి.
ఇవి బండ గిన్నెకేం రావు కదా?
వస్తాయి మేపుకుంటే.
మేపుకుంటూ వస్తాయా? ఏం పేరన్నా మీ పేరు? ఏం పేరు మీ పేరు? రాజు. నా పేరే పెట్టుకున్నావు కదా అబ్బా. నా పేరు కూడా రాజే. గిట్ల నిలబడి మళ్ళీ గిట్ల ఫోటో పెట్టుకుంటా. ఇట్లా పట్టుకో, రెండు ఇట్లా పట్టుకో. బెదిరుతున్నట్టుంది అది, కొత్త కదా. దూరం. ఇక్కడ చూడు, ఇక్కడ చూడు. సో మరి వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం పల పల కోడలను అయితే చూపిస్తాను చూడండి. అలాగే ఇది అన్సీజన్ కావడం వల్ల అయితే పల పల కోడలు అయితే తక్కువగా రావడం జరుగుతుంది. సో చూస్తున్నారు కదా, ఇక్కడ కోడలు అయితే చాలా తక్కువ అయితే రావడం జరిగింది. సో మరి జత వచ్చేసి ఎనభై ఐదు తొంభై పైన అయితే ఉన్నాయి. మరి ఈ వారం సంతకైతే ఇవే వచ్చినాయి.
ఏ, మరి అప్పుడైతే ఇది మొత్తం అయితే ఫుల్ఫిల్ అవుతుండే, కోడలు అయితే భారీగా వస్తుండే అప్పుడు. సో ఇప్పుడు అన్ సీజన్ కాబట్టి రావట్లేదు. మరి సంత అయితే పాల పాల కోడలతో నిండిపోతుండే అప్పుడు, ఇప్పుడు చాలా తక్కువ ఉన్నాయి.
చెప్పరా.
మరి వాళ్ళు కోడనైతే జత అయితే ఏరుకుంటున్నారు, సో సెలెక్ట్ చేస్తున్నారు. చూద్దాం మరి ఏం రేటు చెప్తారు అనేది. అలాగే వాళ్ళ క్వాలిటీస్ కూడా చెక్ చేసుకుంటున్నారు.
నేనే గుట్టన్ గుట్టన్లకలు దిగబడతారు. మరి ఆ పిల్లదాన్ని వేసుకున్నాను. దూడ బాగుంది కానీ వద్దులే, వద్దు.
అది ఉంది కానీ గుద్ద కరగొస్తుంది.
ఎర్రగోసున్నా ఏం కాదు దూడది. దాని వల్ల ఈ ఈ పిల్ల తొండగిర్ర ఉంది దానికి.
కాదు, ఇది వద్దు. అదే రెండు వేలు ఎక్కి ఒకటి
ఇదేమన్నా ఇదనగానా తెల్లదనగా తెల్లదే రెండు పోయిందా?
దాన్నే చూడుతుంటాడు ఏంటంటే
తెల్లది కూడా బాగుంది.
ఆ ఎర్రదానే చూడు. ఏ మామే మనం అమ్ముకుంటున్నామా?
ఏడం కొట్టుకుంటారు అమ్ముకునే వాళ్ళకి.
గడగొట్టుకుందా మాకే. రెండు గడి.
అలా అరవై చెప్తాడు మనకి.
ఇప్పుడు ఎద్దుల బేరమైన కొడుకులు పరవాలే.
చూడరా చేసినా లేదా?
మరి చూస్తున్నారు కదా, ఇక్కడ కోడల్ని అయితే బేరం చేస్తున్నారు, చూద్దాం.
నువ్వే పెద్ద మా మా అన్న ముప్పై అన్న నలభై లోపల చెప్పంటాడు, నలభై అన్న చెప్పనా? ఓ కచ్చిపిచ్చి బేరం చేయగా మనం అంతా మార్చుకోలేమే, చేయి మారుతానేమో చెప్పు.
చెప్తే కదా బాబాయ్, చెప్తే కదా అడుగు.
ఇదే వందతనం వాటి ఆరు ఐదు పని అడుగు, సాగు అడుగు, నువ్వు అడుగు.
సరే నువ్వు ఎట్ట చెప్పు. ఇప్పుడు నేను నా ముప్పై నాకు ఏ పద్ధతులు నీకు అరవై నలభై అన్నా నువ్వు చెప్పించమంట.
యాభై ఎనిమిది ఇస్తా, యాభై ఎనిమిది.
నేను రెండు వేలు ఎయితు రోజు దొరికితే లావు బేరం ఎట్ట బేరం చెప్తావు?
నేను కూడా అరవై ఐదు వేలు చెప్పింటి, అరవై ఐదు వేలు చెప్పింటి, అవి ఎలా అవుతా అని చెప్తే సదరం లేవులే.
బేరము లావు బేరం లావు బేరమే చేసుకున్నా.
ఇంకా నిన్న మొన్న నిన్న మొన్న రెండు అంతే.
చెప్పు చెప్పు.
అడుగు, నువ్వు అడుగు, లెక్క విని అడుగు, పటా పటా ఉండాలి.
అంటే నేను రెండు మాటలు మూడు మాట్లాడితే నేను ఐదో మాట నాకు అవసరం లేదు, నాకు వెళ్ళిపోతా నేను.
అంతే అంతే చెప్తే కదా బాబు.
ఇచ్చే మాట చెప్పు. నువ్వు అట్లా చెప్పాక వెయ్యి రెండు వేలు దిగాకు. ఎన్ని నాకు చెయ్యి కానీ నాకు చెయ్యి ఇచ్చేయమంటున్నాను.
వెయ్యి రెండు వేలు కాదు, అరవై ఐదు అరవై అరవై అరవై
నీవు పేరు గట్టిగా అడుగు మళ్ళా.
గట్టిగానే ఆడుతున్నా కానీ లోటు పెట్టినా ఆల్రెడీ లోటు పెడితే
కరెక్టే
ఆ?
డబ్బులు నేను ఇస్తా. నేను
అరవై ఐదు వేలు చెప్పిన వెళ్ళవద్దు, యాభై ఎనిమిది ఇస్తావా?
ముప్పై ఐదుకి ఇస్తావా?
రావు, మనతో లేవు.
మళ్ళీ ఎట్లా ఇస్తా చెప్పు. ముప్పై ఐదుకు
యాభై ఐదు ఇస్తావా? యాభై ఐదు ఇస్తావా?
నువ్వు నువ్వే అంతే.
ఏంటంటే నీవు కూడా చేయి మార్చుకుంటావని చెప్తున్నా.
ఇప్పుడు నూరు వస్తే ఇచ్చేస్తా, వెయ్యి ఇస్తావు చేస్తాను.
రావు బాబా
ఎట్ట పట్టుకో
చెప్తే నువ్వు అడుగు, అడిగేది సాపు అడుగు, అట్లా కాదు, అట్లా అడిగేది.
లోపల చెప్తాను. నలభై లోపల నీ బుద్ధి మీద ముక్కేస్తావా?
నలభై ఐదు నలభై ఐదు కూడా అడుగుతున్నావు, ఇయ్యలే.
సరే రెండు తక్కువ ఇస్తావు నలభైకి, మళ్ళీ అట్టిస్తావు.
రావు,
నువ్వే చెప్పు ఇప్పుడు చెప్పు ఇప్పుడు చెప్పు ఇప్పుడు చెప్పు.
యాభై ఐదుకి అయితే ఇస్తా.
ఇప్పుడు ఇచ్చేవాడు చెప్పు. ఊకు ఎట్ట పట్టుకుని ఎట్ట పట్టుకుని పట్టుకునే చెప్పు.
ఇచ్చేమంటే చెప్తున్నా బాబాయ్, ఇచ్చేమంటే చెప్తున్నా. యాభై ఇస్తావా? యాభై ఐదు ఇస్తావా?
చక్కగా ఇస్తావా? చక్కగా నలభై వేలకి నలభై వేలకి లేకుంటే పడు.
యాభై రెండు ఇస్తావా? యాభై రెండు ఇస్తావా? యాభై యాభై రెండు ఇస్తావా? నాన్న బాధ ఏం లేదు. అక్కడ ఆ పేద ఆ పేద
సో చూస్తున్న ఫ్రెండ్స్, ఇవైతే మరి వాళ్ళకైతే బేరం అయితే కుదరలేదు. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
కాలేదు, మనకు కావాలి, కన్నిటి కావాలి, కన్నిటి కావాలి.
రపరప అయ్యారండి అయిపోవడం అంటే రేపు మళ్ళీ ఆయన గుడిగా భాస్కర్లా.
కరెక్టే కానీ మనకు కాలే బాబాయ్. నలభై ఐదు కూడా అంటున్నారు, నలభై ఐదు అంటున్నారు, నేను ఇయ్యలే.
Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఇక్కడ చూస్తున్న ఎద్దులు అయితే లక్ష నలభై ఐదు వేలు అయితే చెప్తున్నారు, అంటే ఇచ్చే బేరం. అలాగే వాళ్ళైతే లక్ష పదివేలకైతే అడుగుతున్నారు. మరి ఇవైతే నాగలిదిన్నకి సంబంధించినటివి. అలాగే ఇవైతే అన్ని పనులు అయితే చేసినాయంట, పని అయితే గ్యారెంటీ అని అయితే చెప్తున్నారు. మరి బేరం ధర వచ్చేసి లక్ష యాభై వేలు అయితే లక్ష యాభై వేలు అయితే చెప్తున్నారు.
మరి దుడ్లు తక్కువ అంటారే మంచి కారికి అడుగుతారు, దుడ్లు అంతగా తక్కువ ఉండవంటారే మరి.
మరి ఇచ్చే ధర అయితే లక్ష నలభై ఐదు వేలకైతే ఇస్తామంటున్నారు.
మరి దుడ్లుంటేనే అడగండి. మరి మాట్లాడినాక పదివేలు తక్కువ ఉండవి, ఇరవై వేలు తక్కువ ఉండవి. మరి ఇదేం ఏమి ఎంత కడితివే? ఎంత కడితివే? నలభై లోపల లేవులే.
మరి చూస్తున్న ఫ్రెండ్స్, వాళ్ళైతే నలభై లోపల అయితే ఏమంటున్నారు.
నీకు నచ్చితే అడుగు, లేకుంటే లేదు.
అంతే
ఏమంటాడు?
రాదులే, ముప్పై ఐదు కడితే కానీ అమ్మలేరు, నలభై పైనే.
నలభై
నలభై కింద ఈ దగ్గర నలభై పైన అడిగితే రాలేదన్నా.
మన ధైర్యమే. చేసే పర్సన్లే కానీ
ఓ సల్లిడి సాతిరి ఏడు పైకి లే పట్టుకో పట్టుకుంటే పొడుచుకుంటూ పొడుస్తావా ఎట్లా అనుకున్నారా? మళ్ళా ఆడ అల్లరి చేసేటివి అయితే తనలాడతావు, ఏడు గంట పట్టుకొని ఉంటావు. అవి అవేమో ఎక్కడ పారిపోతావా? మరి ఏడు పట్టుకొని ఉంటావురా?
ఇడు కుల్లైడు
కుల్లడిచి పెట్టు
ఇడు కుల్ల అట్లా ఏం పట్టుకుంటావు?
మరి ఎక్కడ నిలబడు.
ఏమన్నీ
అన్న అయిపోయినాయిలే.
మరి అక్కడైతే బేరం అయితే చేస్తున్నారు. ఒకరు లక్ష ఇరవై కడుతున్నారు, ఒకరు లక్ష ముప్పై కడుతున్నారు. లక్ష నలభై ఐదుకి అయితేనే ఇస్తా అంటున్నాడు.
కాకుండా
ఇది సంతలేక వచ్చి లేకున్నా తనలాడతావు.
అట్లా అడగలే నన్ను. ఒకటి లెక్కతోనే సొమ్ము ఉన్నందుకే, సొమ్ము లేకుంటే నేను కానీ అడగను. తిరిగి ముప్పై రెండు పెడతా. ఐదు లోపలే ఎంత అంటావో అను బేరమని చెప్తామని. ఓకే, ఐదు తక్కువ
నన్ను ఐదు చెప్తుంది,
అన్నం మాట్లాడితే మన ఇద్దరము అంతే, మనకేమి
అది ఐదు చెప్తేనే చెప్పాడు ఆ పని.
రైతులు మన కాదు, మన కాదు రైతులు.
మనం ఏమన్నా వాడిని కానీ
ఎంత బేరం మధ్య మధ్యలో నీకు ఐదు అంటే కట్టాయి, లేదు కాదంటే విడిచిపెడతాం.
లక్ష
లేదు బాజా బాజా లేదు వద్దు. అమ్మాయి లేదు అవతల కానీ మా లోటు ఇచ్చినాక అవతల మంచి కానీ వద్దని రాదు.
ఆ ఎద్దులు అనే ఎద్దులు కాదులేవి, అనిపించే ఎద్దులు కాదులేవి.
ఒక్క మరి నువ్వు ఉంటావు మరి.
గింతుంటే లేదు, ఎద్దులు గింతుంటే మరి గింతగానే ఉంటే
గోపలనే పట్టుకున్నా నన్ను ఎట్లా పడుకో లేదు.
కాలేదు. నన్ను చెప్పినట్టయితే నాన్న అన్నట్టయితే కాదు.
ఒట్టు సంతోషం ఆ? ముప్పై ఐదు వేలకు చూడు, ఊరికి బేరం వద్దు, కలిపి బేరం వద్దు అని అనే ఊరికి మనం కలిపి బేరం చెప్పను. మధ్యన నన్ను రెండు అంటే మధ్యన అన్నాగా మంచి అన్న మాటే, నానన్న మాటే. ఐదు వేలు.
వాళ్ళ నాయన లేడు, మనం ముప్పై ఐదు
ఎంత అంటారా? ముప్పై ఐదు మీరు ఎంత అంటారా?
నలభై పైన బాబు.
నలభై పైన.
మరి చూస్తున్నారు ఫ్రెండ్స్, వాళ్ళకైతే బేరం అయితే కుదరలేదు. సో అతనైతే లక్ష ముప్పై ఐదుకి అడుగుతున్నారు. సో లక్ష నలభై ఐదు వేలకైతే ఇస్తా అని చెప్తున్నారు ఎద్దుల మనిషి అయితే.
ఏమిటి మళ్ళా అడుగుదామా?
మరి వీడియో నచ్చినట్టయితే లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఇక్కడ కోడల్ని అయితే బేరం చేస్తున్నారు, చూద్దాం. పనులు వేసినా ఆయన వేసలేవా? ఎంత చెప్తున్నారు?
లక్ష ఇరవై చెప్తున్నాను.
లక్ష ఇరవై ఐదు. వాళ్ళు ఎంత కడుతున్నారు? రెండు తక్కువ లక్షకి. మరి చూస్తున్నారు ఫ్రెండ్స్, అయితే లక్ష ఇరవై ఐదు వేలు అయితే చెప్పినారు, పనులు వేసలేవంట. మరి వాళ్ళైతే రెండు తక్కువ లక్షకైతే అడుగుతున్నారు. చూద్దాం ఈ బేరం అయితే ఎడిపోతుంది అనేది.
ఇంత చూడాలమ్మా, రావా సైజు అరవై ఉంటుంది,
మరి చూస్తున్నారు కదా, బేరం అయితే జోరుగానే సాగుతుంది. మరి వాళ్ళైతే లక్ష లోపు అయితే అడుగుతున్నారు, ఇంకా పల్లె వేయలేదంట. అలాగే వాళ్ళైతే క్వాలిటీస్ అయితే చెక్ చేస్తున్నారు.
గిడం సాగినాయా? గిడం టైర్ కట్టినారు. మరి టైర్ ఒకటి టైర్ ఒకటే కట్టినారంట. మరి చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వాళ్ళైతే లక్షకి ఒక వెయ్యి తక్కువ అయితే అడుగుతున్నారు, అంటే తొంభై తొమ్మిది వేలు.
బండి కట్టినారా? బండి కట్టినారా?
సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వాళ్ళకైతే బేరం అయితే కుదరలేదు. సో వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఇక్కడ కోడల్ని అయితే బేరం చేస్తున్నారు. అలాగే ఈ సంత వచ్చేసి ఐజ సంత. సో ఇక్కడ ప్రతి గురువారం అయితే సంత అయితే జరుగుతుంది. ఎంత ఎంత చెప్తున్నాడు? ఒకటి ఇరవై. ఒకటి అరవై. వాళ్ళు ఎంత చెప్తున్నారు? ఒకటి ముప్పైకి.
సల్లేడి కొంచెం సల్లేడి సల్లంటేడి.
పనులు వేసినాయంటారా? పనులు వేసినాయంటారా? ఎన్నున్నాయి?
మరి చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవైతే నాలుగు నాలుగు పళ్ళ మీద ఉన్నాయంట. లక్ష అరవై వేలు అయితే చెప్తున్నారు. సో వాళ్ళైతే లక్ష ముప్పై వేలకైతే అడుగుతున్నారు. సో లాస్ట్ అయితే లక్ష నలభై ఐదు వేలకైతే ఇస్తా అంటున్నాడు.
నాకంటే రూపాయి అంటే ఎక్కడ అమ్ముకో.
మాట మాట్లాడాలి. నీ నీకన్నా మొగోడు ఉంటాడు, నీకన్నా ఆడడు, నాకన్నా మొగోడు ఉంటాడు. మాట్లాడకూడదు మనము.
ఇదే రెండు మాట్లాడుతున్నారు నెంబర్ రెండు కన్నా కామె కాకుంటే మాట్లాడు మళ్ళీ ఒకదాన్ని సిల తీసి నలభై పట్టుకుని ఇప్పుడు నలభై ఐదు అనేది. పోతారులే పోతారులే.
పోయినాయా? మరి గిడం గిడం అన్న అయితే పోయినాయంట.
పనులు వేసినావా? రెండు వేసినావా? నాలుగు.
మరి బేరం అయితే ఎక్కడ దిగతలేదు. లక్ష నలభై ఐదు వేలకైతే ఇస్తా అంటున్నాడు. వాళ్ళు లక్ష ముప్పైకి అడుగుతున్నారు. నాలుగు నాలుగు పళ్ళ మీద ఉన్నాయంట.
మరి చూస్తున్నారు కదా, కోడలు కాళ్ళు మెడలు అయితే అన్నీ బాగానే ఉన్నాయి. అలాగే గిడం కూడా పోయిందంట. మరి వీటి కోసం అయితే ముగ్గురు అయితే లైన్లో ఉన్నారు. మరి ఇవైతే ఈరోజు అయితే పోయేటట్టే ఉన్నాయి. దీనికోసం అయితే ముగ్గురు అయితే పోటీ పడుతున్నారు. సో వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరి వీళ్ళకైతే బేరం కుదరలేదు. మరి నెక్స్ట్ పార్టీ అయితే అడుగుతున్నారు.
నలభై ఐదు అంటున్నాడు.
మరి చూస్తున్న ఫ్రెండ్స్, ఇవైతే బేరం అయితే కుదరలేదు. సో అతనైతే లక్ష నలభై ఐదుకి అయితే ఇస్తా అంటున్నాడు. వాళ్ళైతే లక్ష ముప్పైకి అయితే అడిగినారు. సో ఇవైతే ఈరోజు అయితే ఉండేటట్లు లేవు. ఒకవేళ ఉంటే అయితే అతని నంబర్ అయితే మెన్షన్ చేస్తా, అతనికైతే కాల్ అయితే చేయండి.